డోర్ దగ్గర పెట్టరా సన్నాసి, విసిగించొద్దు. నీ బాస్ కి కంప్లైంట్ చేస్తే నీ జాబ్ పీకేస్తాడు.
అలెక్సీ, నేను తలుపు తీ.
ఎలేనా, ఏ ఆగాగు. Elena,
Hi dad.
Sorry నిన్ను వెయిట్ చేయించా. ఒక ముఖ్యమైన కాల్ మాట్లాడుతున్నా, టాప్ సీక్రెట్. పని చాలా ఎక్కువగా ఉంది, ఊపిరి సలపలేనంత పని.
నీ పని తృప్తినిస్తుందా?
బోల్డంత తృప్తి సంతృప్తి రెండూ ఇస్తుంది. సరే, నువ్వేంటి ఇలా అడుగుతున్నావు, ఏంటి సంగతి?
ఎందుకో ఏంటో తెలీదు కానీ నాకు చాలా వెలితిగా అనిపిస్తోంది. నాలోనే లోపమేమో. లైఫ్లో ఆశయం లేకుండా పోయింది. పనిలో పడితే ఈ లోటు తీరిపోతుందనుకున్నా.
ఆగు.
ఎవరు నువ్వు?
నా నా పేరు బాబ్.
నిన్నెవరు పంపారు బాబ్?
ఎవరు పంపలేదు. మిమ్మల్ని ఎవరైనా పంపారా?
మనమంతా చాలా చెడ్డ పనులు చేశాం. డబుల్ ఏజెంట్లమయ్యా. గవర్నమెంట్ ల్యాబ్స్ని కొల్లగొట్టాం. సుపారీలు తీసుకున్నాం.
అయితే
ఎవరో మనల్ని వేసేయడానికి సుపారీ తీసుకున్నారు. ఏంటిదంతా?
అమ్మా నాన్న నేర్పించింది మనుషుల్లో మంచోళ్ళుంటారు, అలాగే చెడ్డోళ్ళు ఉంటారని.
ప్లాన్ ఏంటి?
ఇక రచ్చ మొదలు.
కానీ జీవితం నేర్పింది మాత్రం వేరు. అయితే చెడ్డవాళ్ళుంటారు, లేదా అంతకు మించిన నీచులుంటారని. ఇదే జీవిత సత్యం. చూడముచ్చటగా ఉన్నారు.
భయపడకు, బుల్లెట్ ప్రూఫ్ కారే. ఇది బుల్లెట్ ప్రూఫ్ కార్ అన్నావు? బుల్లెట్ ప్రూఫ్ లాంటిదే.
వాడు బకీనా?
చావు ఖాయం.